నంది హిల్స్ పూర్తయిన తర్వాత వండ్రిల్లా వండ్రిల్లాకి వచ్చాం మేము మళ్ళీ. అది బెంగళూరులో వండ్రిల్లా సూపర్గా ఉంటుంది. ఎరా మచ్చా?
ఎస్ గాయస్, జీవితంలో ఇలాంటిది మీరు ఒక్కసారైనా ఎంజాయ్ చేయాలి, లేకపోతే అంత వేస్ట్.
వ్యూ కూడా మంచిగా కోఆపరేట్ చేస్తుంది. చాలా చాలా అందంగా ఉంది వండ్రిల్లా. పదరా. ఏమో చరణ్ గారికి నేను లేకపోతేనేమో లాకర్ తీసుకొని వెయిట్ చేస్తున్నాం. అది four hundred locker, fifty rupees మళ్ళీ వెనక్కి ఇచ్చేస్తారు.
వాచ్ లాకర్కా?
రా, వెనక్కి ఇస్తారు.
వచ్చేస్తాయి వచ్చేస్తాయి.
వచ్చేస్తే వచ్చేస్తే వెనక్కి వచ్చేస్తే మళ్ళీ యాభై రూపాయలు మనీ మనకి. మూడు వందల యాభై మాత్రం వెనక్కి రావు మరి.
మూడు వందల యాభై లాకరు.
ఎస్ ఎస్
యవ్వా,
ఓకే, బాగా సంపాదిస్తున్నారు,
కాస్ట్లీ.
over rated,
బాగా సంపాదిస్తున్నారు.
over rated locker.
పుల్లగా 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 ఉంది.
మా మా తిరుమలలో యాభై రూపాయలు కూడా కాదు.
ఆ, పా పా పా
Welcome. Trespassing, please swipe card. Welcome. Welcome. Welcome.
అరే ఫైవ్ అయిందిరా, సిక్స్ కదా. చాలా బాగుంది అసలు వండర్లా చూడటానికి, రెండు కళ్ళు సరిపోవట్లా, కలర్ఫుల్గా ఉంది Bengaluru Wonderla. Dress changing room, deposit, locker charges. అరే ఇక్కడ ఈ లాకర్ ఏంది మళ్ళీ? ఎరా ఈ లాకర్ ఏంది
లోపల వచ్చి నాకు తీసుకున్నాను.
మరి? మనం బయట ఎక్కువ తీసుకున్నామా ఏంది?
నెంబర్ చూడు, ఏ అన్ని నెంబర్స్ ఉన్నాయిరా.
ఏ ఫోర్ ఏ ఫోర్ రా.
ఏ ఫోర్ అని ఉంది. ఓకే,
ఇది మనం వండర్లాగా వచ్చిన తర్వాత లాకర్స్ తీసుకుంటాం కదా, లాకర్స్ ఇక్కడ ఇవన్నమాట. లాకర్స్ మనకి ఇచ్చి ఒక టోకెన్ ఒక వాచ్ ఇస్తారు. వాచ్ ఇచ్చిన మన అది ఉండాలి, దాని మీద నెంబర్ ఉంటుంది. వండర్లా చాలా బాగుంది. చాలా అంటే చాలా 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 చాలా. ఇది మార్నింగ్ లెవెన్ నుంచి ఈవినింగ్ సెవెన్ దాకా ఉంటుంది. వాటర్ కూడా బాగానే ఉన్నాయి ఫ్రెష్గా.